Hi friends, welcome to Sriram cookings and blogs. ఈరోజు అయితే మనం పాలు కాంచినప్పుడు మీగడ వస్తుంది కదండి, ఆ మీగడతో అయితే నెయ్యి ప్రిపరేషన్ అయితే చేశానండి. ఆల్రెడీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియో వచ్చి నాకు తెలిసిన ప్రాసెస్లు అయితే చేశాను అనమాట. సో ఈ వే ఈ నెయ్యి అయితే ఈ ప్రాసెస్ అయితే YouTube లో చూశాను, చాలా సింపుల్గా అనిపించింది. సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. నెయ్యి అయితే చాలా బాగా వచ్చిందండి. సో అందుకోసం ముందుగా మనమైతే మనం మీగడ ఎత్తి స్టోరేజ్ చేసి పెట్టుకుంటాం కదా, ట్వంటీ డేస్ ఎత్తి పెట్టిన మీగడండి. ఈ మీగడ ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టేయాలి. కూలింగ్ బాగా తగ్గేట తగ్గే వరకు ఉంచాలండి. కూలింగ్ బాగా తగ్గిన తర్వాత ఇట్లా మిక్సీ జార్ ఒకటి తీసుకొని మీగడ మొత్తం ఇందులో మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను ఆల్రెడీ ఒక two years three years back అయితే ట్రై చేశాను, కానీ అప్పుడు నాకు రాలేదు మిక్సీలో. సో మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను అనమాట. సో ఇట్లా మీగడ వేసేసుకొని ఒక వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి, ఎక్కువ వద్దు. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పల్సెస్ ఒక ఫైవ్ మినిట్ టూ మినిట్స్ వరకు మిక్సీ అయితే మీగడని ఇట్లా పట్టేసుకోవాలి. చూసారు కదా వెన్నపూస అనేది ఎంత బాగా వచ్చిందో మిక్సీలో. నాకే చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. నేను ఆల్రెడీ ట్రై చేశాను అప్పుడు టూ ఇయర్స్ బ్యాక్, అప్పుడు రాలేదు నాకు. సో ఈ టై ఈసారి అయితే బాగా వచ్చింది. ఇప్పుడు ఆ వెన్నపూస మొత్తము ఇట్లా వాటర్ అయితే తీసుకొని ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకొని వాటర్లో అయితే వేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. నేను ఈ రోజులు మామూలుగా కవ్వంతో చిలుకుతూ చేస్తేనమాట చాలా లేట్ ప్రాసెస్ అనిపించింది. ఇదైతే చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోయింది అనమాట. చూసారు కదా వెన్న ఎంత బాగా వచ్చిందో. ఇది మొత్తం ట్వంటీ డేస్ ఎత్తిపెట్టిన పాల పాల మీద మీగడండి. చాలా వెన్నపూస అయితే వచ్చింది. ఇట్లాగా ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ బాగా వెన్నపూస అయితే వాష్ చేసుకోవాలండి. ఇట్లా వాటర్లో నీళ్ళైతే మార్చుకుంటూ ఉండాలి. వాటర్ తెల్లగా ఉన్నాయి కదా, అట్లా కాకుండా బాగా వచ్చేటట్టుగా వెన్నపూస అయితే బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా క్లీన్ చేసుకున్న వెన్నపూసను అయితే మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇట్లాగా మొత్తం త్రీ టైమ్స్ అయితే చేసుకోవాలండి. బాగా వాష్ చేసుకుంటే మనకి స్మెల్ అనేది ఉండదన్నమాట. చూసారు కదా, ఒక త్రీ టైమ్స్ తర్వాత వాష్ చేసిన తర్వాత అయితే వెన్నపూస ఇదండి. చూసారు కదా ఎంత క్రీమీ క్రీమీగా చాలా బాగుందో. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో వెన్నపూస వేసేసి మంట అనేది టోటల్ సిమ్లో పెట్టేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, టోటల్ సిమ్లో పెట్టేసి బాగా వెన్నపూసను కరగనివ్వాలి. చూస్తున్నారు కదా వెన్నపూస కరుగుతుంది అనమాట. సిమ్లోనే ఉంది, మంట అనేది టోటల్ సిమ్లో ఉంది, వెన్నపూస అనేది కరుగుతూ ఉంది, మీకైతే కనిపిస్తుంది అనమాట.
వెన్నపూసని ఫైవ్ మినిట్స్ వరకు, ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే ఉంచేస్తే చూసారు కదా, లాస్ట్గా అయితే నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇంకా కొంచెం కాగాలన్నమాట. నెయ్యి అయితే తెల్లగా ఉంది కదా, తెల్లగా ఉండేది కాస్త బ్రౌన్ కలర్లోకి రావాలి. అప్పుడైతే మనకి నెయ్యి అయితే రెడీ అయినట్టు అనమాట. ఇప్పుడు ఇందులోకి అయితే తమలపాకులు అయితే వేసుకుందామండి. ఇవి మా చెట్టు తమలపాకులు అండి, ఫ్రెష్ తమ్ తమలపాకులు అనమాట. అంగట్లో అవి కావు, మా చెట్టు ఉంది తమలపాకు చెట్టు. సో ఆ చెట్టు తమలపాకులు అయితే బాగా వాష్ చేసుకొని బాగా శుభ్రంగా కడిగేసి తుడిచి ఇందులో అయితే వేసుకోవాలి. నెయ్యిలో ఎప్పుడైనా తమలపాకులు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి. మెంతులు కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే తమలపాకులు వేస్తున్నాను. తమలపాకులు వేయంగానే ఇల్లంతా మంచి స్మెల్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నెయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, తమలపాకులు కూడా ఒక నిమిషం పాటు నెయ్యిలోనే బాగా ఉడక వేగనివ్వాలన్నమాట. చూసారు కదా తమలపాకులు ఎలా అయిపోయాయో. చూసారు కదా, బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా వెన్న అనేది. ఇప్పుడైతే మన నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ తమలపాకులు తీసేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి నెయ్యి టేస్ట్ అయితే, మనం తమలపాకులు వేసాం కాబట్టి. చూసే స్టవ్ ఆపేసినా కూడా నెయ్యి అనేది ఎంత బాగా మరుగుతుందో. కాస్త light and golden brown colour ఉన్నప్పుడే ఆపేసుకోవాలన్నమాట. లేకపోతే లాస్ట్ మొత్తం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఆపితే మాడిపోతుంది. లైట్గా ఉన్నప్పుడు ఆపేయడం వల్ల ఆ వేడికి ఇంకా వే వేగుతుందన్నమాట. చూసారు కదా, పూర్తిగా చల్లారిన తర్వాత నెయ్యి అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం అయితే ఒక డబ్బాలోకి తీసేసుకుందాము. ఇది మ్యాక్సిమం ఒక హాఫ్ కేజీకి దగ్గరగా ఉంటుందండి. ఒక ట్వంటీ డేస్ మేకడ ఎత్తి పెడితే హాఫ్ కేజీకి దగ్గరగా ఉండే నెయ్యి అయితే మనకు వస్తుందన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో ప్యూర్ నెయ్యి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.